అందరికీ ప్రైజ్ the lord. బైబిల్లో ప్రవక్తలు అనే పదం సాధారణంగా దేవుని చిత్తాన్ని ప్రకటించే వ్యక్తులను సూచిస్తుంది. కానీ కొందరు ప్రవక్తలు కొన్ని సందర్భాలలో తమ స్వార్థంతో, ధనాపేక్ష వల్ల దేవుని ఆజ్ఞకు విరుద్ధంగా నడుచుకున్నారు. అలా దేవునికి వ్యతిరేకంగా నడుచుకోవడం వలన దేవుని ఉగ్రతను కొని తెచ్చుకున్నారు. ఇక్కడ దేవుని ఆజ్ఞను అతిక్రమించిన కొంతమంది ప్రవక్తలను చూద్దాం. మొదటిగా సంఖ్యాకాండము 22 నుండి 24 అధ్యాయాల్లో మనం చూస్తే అక్కడ బిలాము అనే ప్రవక్త మనకు కనిపిస్తాడు. బిలాము ప్రవక్తగా ఉండి కూడా డబ్బు మరియు బహుమానాల కోసం దేవుని ఆజ్ఞను త్రోసిపుచ్చి ఇజ్రాయేలీలను శపించడానికి ప్రయత్నించాడు. తద్వారా దేవుని చేత శిక్షింపబడ్డాడు. ఇక్కడ బిలాముకు కలిగిన దురాశ అతనిని దేవునికి వ్యతిరేకంగా నడిపించింది. రెండవదిగా మొదటి రాజుల గ్రంథము 13వ అధ్యాయంలో మనం చూస్తే యూదా దేశానికి చెందిన ఒక ప్రవక్త మనకు కనిపిస్తాడు. అతని పేరు పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడలేదు. కానీ అతడు దేవుని చిత్తాన్ని రాజుకు తెలియజేయడానికి యూదా దేశం నుండి బెతేలులోని రాజైన యెరోబాము దగ్గరకు వచ్చినట్లుగా లిఖించబడింది. ఈ ప్రవక్త తిరిగి వెళ్ళేటప్పుడు ఒక అబద్ధాన్ని నమ్మి దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. తద్వారా సింహం చేతిలో చంపబడతాడు. దేవుని వాక్యాన్ని ఎవరు చెప్పినా నిజమో కాదో పరిశీలించాలి అనే సత్యాన్ని మనం గ్రహించాలి. మూడవదిగా యోనా గ్రంథము. యోనా అనే ప్రవక్త మనకు కనిపిస్తాడు. ఈ యోనా దేవుడు చెప్పిన పనిని చేయకుండా ఆయనకు వ్యతిరేకంగా పారిపోతాడు. దేవుడు అతనికి నినేవే పట్టణ ప్రజలకు హెచ్చరిక సందేశం ఇవ్వమని చెప్పినప్పుడు యోనాకు ఆ నగర ప్రజలపై కోపం ఉంది. కాబట్టి అతను దేవుని నుండి పారిపోవాలని నిర్ణయించుకొని నినేవేకు బదులుగా తర్షీషుకు వెళ్లే ఓడ ఎక్కుతాడు. దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా వెళ్ళి దేవుని చేత శిక్షింపబడతాడు. తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవుడు చెప్పిన విధంగా చేస్తాడు. ఈ సందర్భం ద్వారా దేవుని చిత్తం నుండి పారిపోవడం ఎవరికి సాధ్యం కాదు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి మనము దేవుని చిత్తానికి, ఆయన ఆజ్ఞలకు వ్యతిరేకంగా నడుచుకోవడం మంచిది కాదని, అది ఏమాత్రము క్షేమము కాదని, ఆయన ఆజ్ఞలకు వ్యతిరేకంగా నడుచుకునే వారిని ఆయన శిక్షిస్తారు అనే వాస్తవాన్ని మనం గ్రహించి ఖచ్చితంగా ఆయన అడుగుజాడలలో వాక్యానుసారంగా నడుచుకుంటూ దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు మెండుగా పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.